అత్యధిక ఎంపీ సీట్లు గెలిపే లక్ష్యంగా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న కేసీఆర్ కు ఈసీ బ్రేక్ వేసింది కేసీఆర్ కు బిగ్ షాక్ ఇస్తూ ఆయన ఎన్నికల ప్రచారంపై నలభై ఎనిమిది గంటల పాటు నిషేధం విధించింది గత నెల సిరిసిల్ల ప్రచారంలో పాల్గొన్న కేసీఆర్ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు ఆ పార్టీ నేతలను ఉద్దేశించి ఘాటైన వ్యాఖ్యలు చేశారు దీంతో కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలు కేసీఆర్ ప్రసంగంపై ఈసీకి ఫిర్యాదు చేశారు ఆ ప్రసంగానికి సంబంధించిన వీడియో ఆడియో క్లిప్పులను ఈసీకి అందజేశారు ఆధారాలన్నింటినీ పరిశీలించిన ఎలక్షన్ కమిషన్ కేసీఆర్ కు నోటీసులు ఇచ్చింది ఈసీ కేసీఆర్ సైతం రిప్లై ఇచ్చినప్పటికీ సంతృప్తి చెందిన ఈసీ నలభై గంటల పాటు ప్రచారం చేయడానికి వీల్లేదంటూ ఆదేశాలు జారీ చేసింది దీంతో గురు శుక్రవారాల్లో జమ్మికుంటా రామకొండలో జరగాల్సిన కేసీఆర్ ఎన్నికల ప్రచారానికి బ్రేక్ పడినట్లయింది ఈసీ నిర్ణయంపై ఘాటుగానే రియాక్ట్ అయ్యారు కేసీఆర్ తనపై రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు ఈసీ ఏం చేసిందన్నారు రేవంత్ రెడ్డి నీ పేలు మెడలేసుకుంటా నీ గుర్తు వీకుతా నా మీద అడ్డగోల మాటలు మాట్లాడితే ఇదే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రేవంత్ రెడ్డి మీద నిషేధం పెట్టలేదు కానీ నా మీద పెట్టింది నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా లక్షలాదిగా ఉన్నటువంటి టీఆర్ఎస్ కార్యకర్తలు వారందరికీ కూడా నేను పిలిపిస్తా ఉన్నా నలభై ఎనిమిది గంటలు నా ప్రచారాన్ని నిషేధిస్తే మా అన్నాదమ్ములు మా టీఆర్ఎస్ బిడ్డలందరూ కూడా దాదాపు తొంభై ఆరు గంటలు అవిశ్రాంతంగా నేను మనవి చేస్తా ఉన్నా ఈసీ నిర్ణయంపై బిఆర్ఎస్ నేత హరీష్ రావు సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు కేసీఆర్ ని ప్రచారం చేయకుండా రెండు రోజులు ఆపుతారేమో కానీ తెలంగాణ ప్రజల గుండెల్లోంచి కేసీఆర్ ను దూరం చేయలేరంటూ ఫుల్ ఫైర్ అయ్యారు హరీష్ రావు కేసీఆర్ ను ప్రచారం ఆపమన్నారట నరేంద్ర మోడీ గారేమో మత విద్వేషాలు తెచ్చగొడితే అది ఎలక్షన్ కమిషన్ కు కనబడదు రేవంత్ రెడ్డి గారేమో ఆయన రకరకాల కులాల మధ్య చిచ్చు పెట్టి వచ్చినట్టు భూతు మాటలు మాట్లాడితే ఎలక్షన్ కమిషన్ ఆయన ఆపది కేసీఆర్ ను రెండు రోజులు ప్రచారం చేయకుండా ఆపుతారేమో కానీ తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ ఉంటాడు ఇటు బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం సోషల్ మీడియా ద్వారా స్పందించారు ఇది బడే భాయ్ చోటే భాయ్ కలిసి చేసిన కుట్ర అంటూ మండిపడ్డారు రేవంత్ బూతులు మోదీ విద్వేష వ్యాఖ్యలు ఈసీకి కనిపించవా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు కేటీఆర్ ఇదే విషయంపై తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా రియాక్ట్ అయ్యారు బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల భాషపై మండిపడ్డారాయన కేసీఆర్ రేవంత్ ఏది పడితే అది మాట్లాడుతున్నారంటూ ఫైర్ అయ్యారు రోజు ఏదైనా ఒక పద్ధతిగా మాట్లాడితే వాళ్ళ భాష ఉపన్యాసాలు వినొచ్చు వాళ్ళ గురించి తెలుసుకోవచ్చు రోజు మైక్ ఓపెన్ చేస్తే సార్ నోరు ధరిస్తే రేవంత్ రెడ్డి కానీ కేసీఆర్ గాని ఒకటే భాష ఇద్దరు కూడా రాష్ట్ర రాజకీయాలలో ఈరోజు మరి చీడ పురుగులుగా తయారయ్యారు ఈ రకంగా తెలంగాణలో రాజకీయాలలో భ్రష్టు పట్టిస్తున్న వీళ్ళు వీళ్ళ భాష మొత్తంగా కేసీఆర్ క్యాంపెయినింగ్ పై నలభై ఎనిమిది గంటల బ్యాన్ ఇష్యూ పొలిటికల్ గా హీటెక్కిస్తోంది కంప్లైంట్ చేసిన కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నేతలు తీవ్ర విమర్శలు చేస్తుంటే స్లాంగ్ విషయంలో బీజేపీ సైతం కాంగ్రెస్ బీఆర్ఎస్ లను తప్పు Brought to you by vigard Co-powered by Sensodyne and Vimal. Palukulalo Kesari. Associate sponsor, Ultratech Cement.